హలో ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్స్గా ఇలా కారం పూరీలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. కారం కారంగా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలంటే ముందుగా గోధుమ పిండి తీసుకోండి. నేను వన్ కప్పు తీసుకున్నాను. దాంట్లో కరివేపాకు, కొత్తిమీర చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే నువ్వులు వేసుకోవాలి టూ స్పూన్స్, అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, టూ స్పూన్స్ కారం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ కొంచెం వాము కూడా వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకుని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. సేమ్ మనం పూరి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం సన్నగా చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా అన్నీ ఇలాగే చేసుకుని వేడివేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కాల్చుకుని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే టూ వీక్స్ వరకు నిల్వ ఉంటాయి. చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా ట్రై చేయండి. Please subscribe.